ఈ రోజుల్లో మన డబ్బా మనం కొట్టుకోవాలి అంటారు, మన గురించి మనం చెప్పుకోకపోతే ఎవరికి తెలియదు అంటారు. సో చెప్పుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. చిన్నప్పటి నుంచి మా అమ్మ నాన్న నేర్పించింది ఏంటంటే, ఈ చెయ్యితో ఇస్తే ఈ చెయ్యి కూడా తెలియద్దు అనే విషయం చెప్పారు. కానీ నేను పెద్ద అయ్యాక నాకు అర్థమైంది ఏంటంటే, చెప్పుకోకపోతే ఎవరికి ఏ విషయం తెలియదని. చాలా సంవత్సరాలు అలా చెప్పుకోకుండా ఎన్నో పనులు చేసి మన దేశం కూడా చాలా కోల్పోయింది. మన దేవా దేవాదాయ శాఖ శాఖ ఏం చేస్తుందో తెలియదు, కానీ మన దేవాలయాలు ఉన్నప్పుడు ఎంతోమందికి, లక్షల కోట్ల మందికి ప్రతిదినం అన్నదానం జరిగేది, ఎన్నో చికిత్సలు జరిగేవి, హాస్పిటల్స్ నడుస్తున్నాయి. ఈరోజు కూడా కోట్ల మందికి అన్నదానాలు జరుగుతున్నాయి మన దేవాలయాల ద్వారా. కానీ విశేష విశేషం ఏమిటంటే, ప్రపంచంలో అగ్రస్థానంలో ఉండాలి దానాలు అని అంటే, ధర్మాలు అని అంటే ఏ దేశం ఉండాలి అంటే మన దేశం ఉండాలి. విచిత్రం ఏమిటంటే ఆ జాబితాలో ఎక్కడా లేదు. ఎందుకు అని మన వాళ్ళు చూసినప్పుడు మనం చేసే పని ఎక్కడ చెప్పుకోకుండా ఉన్నాం. మనము స్వచ్ఛందంగా చేసే పనిని మనం ఎవరికి చెప్పుకోవద్దు, మనం డేటా ఉంచుకోవద్దు అనే ఉద్దేశంతో మన వాళ్ళు నిస్వార్థంగా చేశారు. ఆ డేటా లేకపోవడం వల్ల ప్రపంచంలో మనకు ఆ పేరు అనేది లేకుండా పోయింది. అందుకనే మనకి ఇప్పుడు Hindu spiritual society foundation H S S F అని ఒక ఆర్గనైజేషన్ వచ్చింది. ఆ ఆర్గనైజేషన్ ద్వారా ఎగ్జిబిషన్స్ నిర్వహిస్తున్నారు. ఆ ఎగ్జిబిషన్స్ ద్వారా ఒక్కొక్క సంస్థ, ఈషా ఫౌండేషన్ నుంచి, ఇస్కాన్ నుంచి మన దేవాలయాలు, మన ధర్మాలయాలు ఏవైతే ఉన్నాయో, వాళ్ళ ఆశ్రమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ చేస్తున్న విషయాలని అందరి వరకు చేర్చుతున్నారు. అంత గొప్ప పని హెచ్ఎస్ఎస్ఎఫ్ చేస్తుంది. ఆ విషయం ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు మనం మాట్లాడబోయేది సొంత డబ్బా వాళ్ళతోటి. సో డబ్బా కొట్టుకోకపోతే ఎవరికి తెలియదు అని అంటారు కదా, ఆ రకంగా సొంత డబ్బా అంటే నాకు అది గుర్తొచ్చింది. మీ పేరు? భరణి. చూశారుగా, నాకంటే చిన్నవాడు, కానీ సొంత డబ్బా ఎంత గొప్ప పని చేస్తుందనే విషయం భరణి ఇప్పుడు మనకు తెలియజేస్తారు. భరణి.
చాలా ధన్యవాదాలండి. అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు, మూలం వాళ్ళకి గ్రామ భారతి వాళ్ళకి. నా పేరు భరణి. నేనేంటంటే రోడ్డు మీద సామాగ్రిలు అమ్ముకునే వాడి దగ్గర నుంచి ఇంజనీరింగ్ పనుల వరకు చేశాను. ఇక క్రమేణా జీవితంలో ఇవన్నీ కూడా చేయదలుచుకున్నాను. ప్రస్తుతానికి ఏంటంటే నా మేజర్ ప్రాజెక్ట్, పెద్ద ప్రాజెక్ట్ ఏంటంటే రోడ్డు మీద రాగిజావ అమ్ముకోవడము. అయితే దాంతోపాటు నీటి సంరక్షణ ఆ పనులను కూడా చేస్తూ ఉంటాము. తర్వాత వ్యర్థ పదార్థాలతోనే కట్టుబడులు, తర్వాత మన ఆర్టిస్టిక్ వస్తువులు అలాంటివి చేయడం అనేది నా ప్రత్యేకత.
స్టీల్ స్క్రాప్, చెక్క అలాంటి వాటితో కూడా మనకి కన్స్ట్రక్షన్లో ఎక్కడ ఉపయోగపడితే అక్కడ వాటితో చేయడం అనేది జరుగుతుంది. అటువంటిది ఒక పెద్ద ప్రాజెక్ట్ కూడా నేను ముందే చేశాను, ఇప్పటికి మూడు నాలుగేళ్ల క్రితం నుంచి. ఇకపై కూడా చేస్తూ ఉంటాం అనమాట స్క్రాప్ నుంచి. దాని కాన్సెప్ట్ ఏంటంటే అదే సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్, తర్వాత reduction of solid waste into our life style. అదే కాకుండా మేము ఏంటంటే ఇప్పుడు రైతుల దగ్గర ఇక్కడ కూడా మేము గ్రామ భారతిలోకి అక్కడికి ఇక్కడికి వెళ్ళి రైతుల దగ్గర సంఘాలలాగా పెట్టిస్తాము. సుమారుగా పదివేల నుంచి పదిహేను వేల మంది రైతులు మా దగ్గర ఉన్నారనమాట. వాళ్ళందరూ వాళ్ళందరినీ ఏడు వందల నుంచి పదిహేను వందల మంది ఒక గుంపుగా దళాల్లాగా ఏర్పరిచి ఎఫ్పిఓ పెట్టిస్తాము. ఎఫ్పిఓ పెట్టించి వాళ్ళని వాళ్ళని బ్రతిమాలి, వాళ్ళని రిక్వెస్ట్ చేసి, లేకపోతే వాళ్ళతో అజమాయిషి చేసి Natural Farming పద్ధతి అంటే ప్రకృతి వ్యవసాయం వాళ్ళ చేత చేయించి దగ్గరుండి మేము స్టాఫ్ను కూడా పెడతామన్నమాట. బీఎస్సీ అగ్రికల్చర్, ఎంఎస్సీ అగ్రికల్చర్ చదువుకుని వాళ్ళ చేత కొంచెం మానిటరింగ్ అయ్యేట్టుగా ఉండి వాళ్ళు ఎప్పుడు ఎటువంటి ఎరువు వేయాలి, అసలు ఎరువు వేయాల్సిన అవసరమే లేదు, అలాంటివన్నీ పరిస్థితులు అన్నీ కూడా మేము దగ్గరుండి నిఘా పట్టి ఆ రైతుల చేత పంట చే పండించి తర్వాత వాటిని, అంటే మేమెంత సొంత డబ్బా నాగోల్లో ఒకటే ఉంది, మాకు అయినంత వరకు మార్కెట్ మేము చేస్తాం, బహుశా ఒక ఐదు శాతము రెండు శాతం వరకు వాళ్ళ ప్రొడక్షన్లో. కానీ మిగతాదంతా వాళ్ళు మామూలుగా ప్రభుత్వ మార్కెట్లోనూ ఇక్కడక్కడ సంతల్లో అమ్మేసుకుంటూ ఉంటారు. అయితే ఆ మేము తెచ్చుకున్న వాటన్నిటిని కూడా ఇక్కడ ఈ స్టాల్లో పెట్టి అక్కడ అమ్ముతున్నాము. మా సొంత డబ్బా నాగోల్లో కూడా మా ఇంట్లోంచి కూడా విక్రయం జరుగుతూ ఉంటుంది. మీకు ఎవరైనా కావాలంటే కూడా మీరు వచ్చి మా దగ్గర సేల్ చేయొచ్చు. మేము మిడిల్ మ్యాన్ లేకపోతే మధ్యవర్తి అని మీరు అడగచ్చు. మిడిల్ మ్యాన్, మధ్యవర్తి, తర్వాత ట్రాన్స్పోర్టు, జీపు, పెట్రోల్ ఇవేవి లేకుండా వ్యవసాయానికి, రైతుకి, తర్వాత తినేవాడికిను వాళ్ళకి కుదరదు. వీళ్ళందరూ ఉండాల్సిందే. కానీ ఎంత మోసం చేస్తున్నామో, ఎంత మోసం చేయట్లేదు, లేకపోతే ఎంత స్వార్థంగా నిస్వార్థంగా ఉంటున్నాం అనేది ప్రశ్న. అంతా కూడా ఆ నమ్మకం మీద జరుగుతోంది. మేము సాయశక్తుల లే లీగల్గాను ఎథికల్గాను ఉండి చేస్తున్నామని చెప్పి భావిస్తున్నాము. మీరు వస్తే కనుక సొంత డబ్బాకి వచ్చి మా సొంత సంతని వచ్చి విచ్చేయచ్చు, మీ యొక్క సరుకులను కూడా అక్కడ పెట్టుకుని ప్రదర్శన చేయొచ్చు. మేము గ్రామ భారతి వాళ్ళని తర్వాత మూలం వాళ్ళని కూడా ఇదే వేడుకుంటున్నాము. మళ్ళీ ఇంకొకసారి మరోసారి మన సొంత డబ్బా నాగోల్ వేదికగా చేసుకొని అక్కడ మీరు ఇటువంటి పెద్ద సంతను అక్కడ నిర్వహిస్తారు, నిర్వాహకం పెడతారని చెప్పి మేము ఆశిస్తున్నాము. వాసన్ ఫౌండేషన్ వాళ్ళు, వాసన్ సంస్థ వాళ్ళు కూడా వాళ్ళ చేజాతుల్లో కూడా మేము జ చేరి ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. వాళ్ళు కూడా ఎప్పటి నుంచో సుమారుగా ఇరవై ఏళ్ల పాత పాత సంస్థ, వాళ్ళు కూడా ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తూ ఉంటారనమాట. మీరు కూడా విక్రయులు అందరూ కూడా వచ్చి అక్కడ అవకాశాన్ని పొంది అక్కడ కూడా అంతా కూడా తిలకించి మీ యొక్క ప్రెజెన్స్ని అక్కడ మీరు వచ్చే విచ్చేస్తే కనుక ఎంతో బాగుంటుంది. మా సర్కిల్లో ఉన్న వాళ్ళని కూడా పిలుస్తాము, మీరు కూడా మీ సర్కిల్లో ఉన్న వాళ్ళందరినీ కూడా పిలిస్తే అక్కడ ఆ ప్రదేశం కూడా మంచిగా కీర్తి చెంది ఇదే విధంగా ఒక మంచి విగ్రహ స్థలంగా తయారవుతుందని ఆశిస్తున్నాము. ఇటువంటివి ఎప్పుడూ జరుగుతూ ఉండాలి. తార్నాక, సికింద్రాబాద్ లేకపోతే ఈసీఐఎల్ ఎక్కడైనా సరే అంతటా జరుగుతూ ఉండాలి. నాగోల్, ఎల్బీ నగర్, చార్మినార్ దగ్గరైనా సరే ఎక్కడైనా సరే జరుగుతూ ఉండాలి. ఎకనామిక్స్ ఇండియా అంతా కూడా బాగుండాలని చెప్పి కోరుకుంటున్నాను. సొంత డబ్బా నుంచి మీ భరణి. ధన్యవాదాలు.
నా ఫోన్ నెంబర్ కూడానండి eight four triple nine double nine seven six zero, ఎనిమిది నాలుగు తొమ్మిది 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 ఏడు ఆరు సున్నా. ఇందులో ఐదు తొమ్మిదిలు ఉన్నాయి. మీరు ఫోన్ చేయగలరు. ధన్యవాదాలండి అందరికీ.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.